ఉన్నారా అందరూ వాళ్ళందరూ ఒక్కసారి గట్టిగా చేతులు పైకి లేపి ఒక్కసారి ఒక్కసారి మనం ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మన నాయకుడు వస్తున్నారు కాబట్టి అతి త్వరలో ఎంత హుషారుగా ఉండాలి తెలుగు తమ్ముళ్ళు అన్నలు అక్కలు అందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులందరూ ఏం అడుగుతున్నారు అందరాని చందమామని కాదు ఆదుకునే చంద్రబాబుని అడుగుతున్నారు అవునా అందుకే అంటున్నాం నేను వాడిన పాట మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గ్యారంటీల గురించి ఆయన చేసే పనుల గురించి నేను వాడిన పాట ఒక్కసారి గట్టిగా మీ అందరు సపర్లు కొడితే పాడదాం గట్టిగా అమ్మలారా విన్నారా వింటారా బాబురి భవిష్యత్ కు గ్యారంటీ బాబు షూరిటీ భవిష్యత్ కు గ్యారంటీ ఒక్కసారి బాబు గారు మన భవిష్యత్ కి షూరిటీ గ్యారంటీ భవిష్యత్ కుూరుడి భవిష్యత్ కు గ్యారంటే బాబురు భవిష్యత్తు మహిళలకే మన మహిళలకే మన మహిళల

భవిష్యత్తు తరాదు మన బాబు చూరుడి భవిష్యత్తు మన బాబు చూరుడి భవిష్యత్తు తరాదు ఎందరుంటే అరర్ర ఎందరుంటే మల బల ఎంత

కొంచెం గట్టిగా అన్న ఇప్పుడిప్పుడే పట్టాలు ఎక్కుతారు ఒక్కసారి గట్టిగా బాబు షూరుటి అన్నలందరూ అంటారు కానీ ఒక్కసారి ఆడబిడ్డలు గట్టిగా బాబు షూరుటి అందరం కలిసి ఒక్కసారి బాబు భవిష్యత్తు గారు అన్నదాత మన నడిచేలా అన్నదాత అన్నదాత నడిచేలా ఏడాదికి ప్రతి రైతుకు ఇరవై వేలు బాబు చూరుటి మన బాబు భవిష్యత్తు

నెక్స్ట్ ఖాళీగా ఉన్న గ్యాలరీకి రండి ముందు ఎన్నుకున్నవాళ్ళు గ్యాలరీలోకి రండి నెక్స్ట్ ఇంకొక చిన్న విషయం వేదిక మీద ఎవరికి కేటాయించారో ఎవరు నేమ్స్ డిస్ప్లే చేస్తున్నారు ఆ నేమ్స్ డిస్ప్లే చేసిన దగ్గరే కూర్చోవాలి ఇన్కన్వీనియంట్ క్రియేట్ చేయకూడదు ఇప్పుడు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల నారాయణ రెడ్డి గారిని ఉపన్యసించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ప్లీజ్ కామ్